Star nine news కి స్వాగతం. మైనంపల్లి అనుచరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కొలన్ అమర్నాథరెడ్డి తెలంగాణ ఉద్యమం సమయంలో విదేశాలలో చదువుకుంటున్న మేము అన్ని వదిలి రాష్ట్ర సాధన కోసం ktr కోసం ఎంతో కష్టపడి పనిచేశామని, trs గెలుపులో ప్రధాన పాత్రలు పోషించామన్నారు అమర్నాథ్ రెడ్డి. అలాంటి కార్యకర్తలను తెలంగాణ ప్రజలను గాలికి వదిలి సొంత లాభం చూసుకున్న మీరు వేరొకరికి పరామర్ విమర్శించే హక్కు లేదన్నారు. నిన్న కాక మొన్న కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని గెలిచిన కౌశిక్ రెడ్డికి ప్రజల కోసం పనిచేసే మైనంపల్లి హనుమంతరావు లాంటి ఉన్నత వ్యక్తుల గురించి మాట్లాడే హక్కు లేదన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్లే ముందు పార్టీ కార్యకర్తలు ఎదుర్కొని వెళ్లాలంటూ సవాల్ చేశారు. ఇంటి మీద రాళ్లు వేశారని లబోదిబోమంటున్న కౌశిక్ రెడ్డికి నోరు అదుపులో పెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా ఘనమైన సత్కారాలుంటాయన్నారు.
జరగకుండా, అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లలో ఎక్కడ హైదరాబాద్ మీద ఏ సంఘటన జరగకుండా చూసి హైదరాబాద్ బ్రాండ్ను కాపాడే దానికి పూర్తిగా కృషి చేసినటువంటి కేసీఆర్ గారు చేశారు. దురదృష్టం ఏంటంటే మా కూడా హైదరాబాద్ ఎమ్మెల్యేలను గెలిపించారు ప్రజలు. మేము అనుకున్నాం వాళ్ళిద్దరు ఒకరు మాట్లాడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు సమస్య కదా ఇది, వీళ్ళు వాళ్ళ ఇంటికి వస్తా వాళ్ళు వీళ్ళ ఇంటికి వస్తా అని మాట్లాడుకున్నప్పుడు నేను హైదరాబాద్ సిపి మీద పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదరు వాళ్ళ ఫాదర్ చేసినటువంటి మంచి పని, ఇప్పుడున్న సిపి గారు చేసినటువంటి మంచి పని కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. C SIT officer, honest officer కాబట్టి ఇద్దరు కూడా ఎక్కడ పోకుండా ఈ సంఘటన జరగకుండా చూస్తారేమో అని పోలీసు యంత్రాంగం మీద మేమందరం అనుకొని, ఎందుకంటే ఇక్కడ ఇతను నేను మీ ఇంటికి వస్తా, అతను మీ ఇంటికి వస్తా అని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు పోలీస్ యంత్రాంగం వెళ్ళి ఇద్దరు ఇంటికాడ కూర్చొని ఎవరిని బయటికి వెళ్ళి కూడా చేస్తారేమో అని అనుకున్నాను. దురదృష్టం ఏంటంటే వినాయక చవితి, వినాయక చవితిలో ప్రజలందరూ కూడా పూజల్లో జరుపుకుంటారు. హైదరాబాద్ నగరంలో ఎక్కువ వినాయక చవితి జరుపుకుంటారు. దాని భాగంలో పోలీస్ యంత్రాంగం కూడా రాత్రిపూట కానీ పొద్దుల కానీ వాళ్ళకున్న బాధలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే రాత్రి నిమజ్జనాలు జరుగుతాయి, రాత్రి ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందులు వాళ్ళ పద వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది. దాని దృష్టిలో భాగంగానే నిన్న ఒక ఎమ్మెల్యేను తీసుకొని ఇంకొక ఎమ్మెల్యే ఇంటికి ఇది పోయిన దాకా పోలీసు వాళ్ళు చూడడం అనేది ఇది నిజంగా చెప్పంటే పోలీసు వాళ్ళు చేసినటువంటి తప్పు ధరని నేను భావిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు జరగద్దు. గవర్నమెంట్ కూడా చూసి మేము మేము కాదు వాళ్ళగా కొట్లాడుకుంటారు అని చూసడం ఇది దుర్మార్గమైన విషయం. నేను ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను.
నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాద్ ఉన్నటువంటి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత ఉంది. హైదరాబాద్ ప్రజలు ఈ రోజున తెలంగాణ ప్రజలే. ఇతర ప్రాంతం నుంచి వచ్చినప్పుడు కూడా మా తరం నుంచి మాట్లాడినా అవతల తరం నుంచి మాట్లాడిన వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. హైదరాబాద్ ప్రజలందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత హైదరాబాద్ శాసనసభ్యుల మీద, తెలంగాణ రాష్ట్రం మీద, ముఖ్యమంత్రి మీద, ప్రతిపక్ష నాయకుల మీద ఉంది. మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే హైదరాబాద్ ప్రజలు క్షమించరు. దయచేసి మీరు మానుకోండి. ఇప్పటికే కొన్ని ఛానల్స్ను చూస్తూ ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజల మీద రకరకాలుగా మాట్లాడుకోవడం అనేది బాధాకరం. ఏదైతే కౌశిక్ రెడ్డి నిన్న ఒక పదం వాడిండో, నేను కూడా కౌశిక్ రెడ్డి కూడా నిన్న చెప్పడం జరిగింది. మనం హైదరాబాద్ ప్రజలను కాపాడుకోనికే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం బాగు చేసుకోనికే తెలంగాణ తెచ్చుకున్నాం. అసలు భాష మాట్లాడొద్దని చెప్పి కూడా నేను కేశవ కౌశిక్ రెడ్డి చెప్పాను. నేను గాంధీ గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు ఇక్కడ వచ్చి ఉన్నారు, ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే మన శాసనసభలో గెలిచాం, మీరు కూడా తెలంగాణ వాదే, తెలంగాణ రాష్ట్ర ప్రజలలో ఎమ్మెల్యేవే, కానీ నువ్వు కూడా ఆ పదం మళ్ళీ వాడకండి దయచేసి. ఆంధ్ర తెలంగాణ భాష అనేటటువంటిది మీ ఇద్దరు మాట్లాడుకున్న భాష రాష్ట్రానికి మంచిది కాదు. ఇది మనకు కూడా సీనియర్ ఎమ్మెల్యేలు కూడా మంచిది కాదు. మనం అందరము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళం. హైదరాబాద్ ప్రజలకు ఒక నమ్మకం ఏర్పాటు చేసే బాధ్యత ఒక శాసనసభ్యులుగా మనం తీసుకోవాలి తప్ప వ్యక్తిగతంగా విమర్శలు చేసుకొని వ్యక్తిగత విమర్శలు చేసుకొని రాష్ట్రానికి కానీ హైదరాబాద్ ప్రజలకు భయభ్రాంతులు చేయొద్దని చెప్పి నేను ఇద్దరు శాసనసభ్యులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది పార్టీ ఒక ఆలోచనతోని ముందు నుంచి కేటీ రామారావు గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది. ఆ డెవలప్ చేశారు కాబట్టి ప్రజలందరూ ఏకమై ఉన్నటువంటి అందరినీ కూడా గెలిపించేదానికి మనం పెద్ద పెద్ద మెజారిటీతో గెలిపించారు. కాబట్టి నేను నా వ్యక్తిగతంగా తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా హైదరాబాద్ ప్రజల మీద ఎవరు రావద్దు అని విజ్ఞప్తి చేశాను. ఆ రోజులో కూడా హైదరాబాద్ ప్రజలు మన శాసనసభలను గెలిపించారు. ఆ రోజు నేను శాసనసభ లేనప్పుడు కూడా హైదరాబాద్లో చిన్న సంఘటన జరగకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కావాలని కోరుకున్నప్పుడు కూడా అప్పుడున్నటువంటి తెలంగాణ తెలంగాణ వాదులు కూడా ఎవరు కూడా హైదరాబాద్ మీద దగ్గర ఏ ఆలోచన చేయలేరు, ఒక చిన్న సంఘటన చేయలేరు, ప్రశాంత వాతావరణం చేశారు. ఇవాళ నిన్న నిన్ను చూస్తే నిన్న ఎంత బాధ కలిగిందంటే, మనం మేము సిపి గారికి కంప్లైంట్ ఇచ్చి ఈ రకంగా ఉంది, ఒక శాసనసభ్యుడు ముప్పై నలభై మంది తీసుకుని వచ్చి ఇంకో శాసనసభ్యు దాడి జరిగినప్పుడు ఇది పూర్తిగా మీదే పోలీసు వాళ్ళ తప్పని చెప్పి చెప్పినప్పుడు నిన్న మనం తీసుకెళ్ళి ఆడ అడిగిన పాపానికి ఇరవై ఐదు మంది శాసనసభ్యులను నూట ఎనభై కిలోమీటర్లు తీసుకెళ్లారు నన్ను. ఎక్కడ చూస్తే ప్రజలంతా రోడ్డు మీదకి ఎక్కిర్రు, మొత్తం బండ్లు ఆపిర్రు, మా మన ఎమ్మెల్యేలను ఎక్కడ తీసుకుపోతున్నారని రాళ్ళతోని కూడా.